ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మన పొట్లపాడు అన్న బోరం అయితే హోరాహోరీగా జరుగుతుందండి. మన అన్న గురించి తెలిసిన విషయమే కదా. అడుగుతున్నారు మనకేనా? మనకేనా? అవునవునా?
లేదంటే వద్దంటే వద్దు నోటు అట్లా.
ఫ్రెండ్స్, మరి మన ధనియాలు అన్న గారు వచ్చారు అందరూ.
ఏ లేదురా.
Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 12వ తేదీ 3వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఎద్దుల సంతలో ఫ్రెండ్స్ మరి కిలారి కోడి యొక్క హోరా బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. మన పొట్లపాడు ధనియాల అన్నగారి గురించి తెలిసిన విషయం కదా, అడుగుతున్నారు. నమస్తే కదా, పట్టుకొచ్చినావా? అవునవునా? మరి చూద్దాం ఇది దీని రేట్ ఏ విధంగా పలుకుతుందో. ఎన్ని పళ్ళతో ఉంది తెలుదా?
4 బళ్ళు కావచ్చు.
4 పళ్ళతో ఉందా? అవునవును
ఎన్ని బళ్ళనా?
93, 94
4 బళ్ళు చూడు.
అవునా, 4 పళ్ళ.
ఏ పెట్టు.
ఏ బేరం అయిపోయింది, అడుగుతున్నారు.
1.10 అంటే కూడా నాకు నచ్చలే.
4 బళ్ళు.
అవును, 4 పళ్ళతో ఉంది. ఏం చెప్తున్నారు?
92 చేతులు
1.10.
1.10 చెప్తున్నారు. వాళ్ళు ఎంత కడుతున్నారు?
80, 90 కడుతున్నారు.
90 కడుతున్నారా? అవునవునా?
87, 87 కడుతున్నారు.
87 కడుతున్నారు. జరుగుతుంది కదా బేరం, చూద్దాం చూద్దాం.
అంతే.
87.
87 7.
87కి అడిగినాడు. ఏమన్నారు?
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, కోడి అయితే ఈ విధంగా ఉంది. మనకి సింగిల్ కోడి 4 పళ్ళతో ఉందట.
అట్లా కాదు, ఊరిని మాట ఏం చిన్నా
ఎద్దు ఎద్దు ఊరిడు బా, 1.50 కింద ఎద్దుని ఇస్తాడా?
చిన్నడా తీయలేదు వాడు 1.10, 1.10 పైన అనుకుంటుండే. ఇప్పుడు మాట ఏం చెప్పాను, క్లియర్ చెప్పాను. వాడు 1.10 అని చెప్పను, నువ్వు ఎంతకన్నా అడుగు, 5 పైన ఎదురు పట్టుకొని పోనాను, నీకు నచ్చుతుందా? నువ్వు లోడ్ తీసుకుని కడగపోతావా? అడిగి నోడు ఈడే ఉంటాను, నువ్వు జరిగితే ఎదురు పట్టించుకోక
ఎదురు పట్టుకో.
అట్లా కాదు, పట్టుకుందిలే.
పట్టుకోండి అని చెప్తాను.
5 పైన ఇంటే 10 రూపాయలని ఎదురు పట్టుకో.
రెండు పెట్టుకో.
అట్లా లేదు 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 మంచి
రెండు పెట్టుకో.
మంచి దేవుని వల్లే ఉంది కోడి అయితే. 1,02,000.
నా లంచం కాదు వాడు ఏంటంటే నాకు చెప్పాడా మీకు అమ్మాలి ఎదురు లోపల అమ్మేయొద్దా, లక్ష లోపల అమ్మేయొద్దా?
నా 90, 87.
మనం ఏటికంటే వాడు కూడా
ఎంతన్నారా?
నిన్న చెప్పినాక పట్టుకో.
మళ్ళీ ఇంటను ఇంటాడనే కలిగి చెప్పే కానీ 5 పైన అదే 10 రూపాయలు
లేదు, ఎద్దు పైన కానీ నేను అట్లా లేను.
చాలా మీరు అదే ఎద్దును పట్టుకున్నదండి. మాట చెప్పినాక ఎద్దును పట్టుకున్నదండి.
లేదు, నాను ఇచ్చేనా మానేందన్నా, నాను ఇచ్చాను, అయిపోయినా పగ్గము.
లేదు, కల్లి లేదు లేదు. 5 పైన 95 పైన ఇదే 10 పట్టుకో. ఏ చెప్పానా నాకు ఇచ్చానా?
లేదు లేదు, లక్ష పైన
లేదు, పైన
ఏమి పైన 5,000 అనుకున్నానా? పైన 5,000 అనుకున్నాను.
లేదు,
వద్దునా నా మాట పైన.
పైన పైన.
ఎంత తెగిపోయినా?
90 అంటాడు, 92.
92 తెగిపోయినట్లేనా? ఇంకా మరి ఇంకా అడుగుతున్నారు కదా.
ఒక 5,000 తేడా.
ఫ్రెండ్స్ మరి.
ఉన్నాను, ఉన్నాను, ఈడ ఉన్నాను, ఈ అరటి పండ్లు కొంచెం ఆగు.
ఫ్రెండ్స్ మరి 96,000 కానీ మరి అమ్ముడైతే పోయిందట. 96,000 కానీ మరి బేరం తెగిపోయిందని చెప్తున్నారు. కొట్లపాడు ధనియాలన్న గారు తీసుకున్నారు. ఫ్రెండ్స్ మరి కోడి రేటు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ పెట్టాలని, కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియో అయితే చూడండి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే ఫ్రెండ్స్ మరి ఫుల్ వీడియో కూడా వివరాలు కాంటాక్ట్ చేసి అప్లోడ్ చేయడం అనేది. ఇంకా చూడమంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నాను, 96,000, 96,000 కానీ మరి బేరం అయితే తెగిపోయింది. డబ్బులు వాడుతున్నారు మరి. రైట్.